సదానందుడు అనే ఒక సన్యాసి దేశాటన చేస్తూ ఒక లక్ష్మీపురం అనే గ్రామానికి వచ్చాడు. బాగా ఎండనబడి వచ్చాడేమో, దాహంగా అనిపించింది. ఒక ఇంటి తలుపు తట్టి కొంచెం దాహం ఇస్తారా అని అడిగాడు. ఆమె అలా చూస్తూ లోపలికెళ్ళి ఒక చెంబు తీసుకొచ్చింది. తాగి ఇంకొక చెంబు అన్నాడు. మళ్ళీ విసుగ్గా చెంబు తీసుకొని ఇంకో చెంబు ఇచ్చింది. ఇక సదానందుడికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సాధువులంటే ఎంతో గౌరవంగా మర్యాదగా చూస్తారు కదా, అలాంటిది ఎగాదిగా చూసి మంచినీళ్ళు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడింది. ఇదేమిటి విచిత్రం అనుకొని చుట్టూ చూశాడు. అక్కడ దగ్గరగా ఒక మర్రి చెట్టు ఉంటే ఆ మర్రి చెట్టు నీడలో కూర్చున్నాడు. ఎన్నో గ్రామాలను దాటుకుని వచ్చాడు. ప్రతి గ్రామంలోనూ తనకి అపూర్వమైన ఆ ఘనంగా సన్మానాలు చేశారు. కానీ ఇక్కడేంటి, కనీసం గుక్కెడు నీళ్ళు ఇవ్వలేదని మదనపడ్డాడు. సరేలే అని చుట్టూ పక్కనే చెరువు ఉంది. చెరువులో చుక్కైనా నీళ్లు లేవు, బీటలు బారిపోయింది. ఈ చెట్టు కూడా ఆకులన్నీ పులుసు బారిపోయి వడలిపోయి ఉన్నాయి. సరే, తన దగ్గర తెచ్చుకున్న పలహారాన్ని తిని అక్కడే కాసేపు నిద్రించి, ఇక లాభం లేదు, ఎవరూ పిలిచేలా లేరు, ఇక్కడ ఉండడం కన్నా పక్క గ్రామం బయలుదేరితే మంచిదని చెప్పేసి పక్క గ్రామానికి బయలుదేరాడు. స- సదానందుడు అనే సన్యాసి పరిచయం అయ్యాడు. ఎక్కడి దాకా వెళుతున్నారు అంటే లక్ష్మీపురం గ్రామానికి వెళుతున్నాను. అయ్యో వద్దు వద్దు, అక్కడికి వెళ్తే మీరు ఇబ్బంది పడదు, మీరు వారం రోజులు ఉంటానంటున్నారు, చాలా ఇబ్బంది పడతారు అని చెప్పేసి అక్కడ జరిగినదంతా చెప్పారు. సరేలే నేను చూసుకుంటాను కదా అన్నాడు. ఇక చిదానందుడు పక్కనే ఉన్న నెమలీపురం అనే గ్రామానికి తను వెళ్ళిపోయాడు. ఇక ఈ సదానందుడు గ్రామానికి వెళ్ళాడు. ఒక వారం రోజుల తర్వాత తిరిగి మళ్ళీ నెమలీపురం గ్రామంలో ఇద్దరు కలుసుకున్నారు. అక్కడ కలుసుకొని మాట్లాడి, ఎలా ఉండగలిగారు మీరు అన్నాడు. అదేమిటి, నాకేమి చాలా గౌరవ మర్యాదలు లభించినయ్యే అన్నాడు. మీరు చేసుకున్న పుణ్యం ఏమిటి, నేను చేసుకున్న పాపం ఏమిటి? మీకు ఆతిథ్యం స్వీ ఆతిథ్యం ఇచ్చారా, మరి నాకు గుక్కే నీళ్ళైనా ఇవ్వలేదే అన్నాడు. దాదా మీ బాధ అన్నీ గమనించలేదా? సన్యాసులంటే ప్రజల్లో ఎలాంటి అభిప్రాయాలతో ఉంటారు? ఏదో మంచి చెప్తారు, నాలుగు మంచి మాటలు చెప్తారు, మంచి దోవ చూపిస్తారని కదా ఆశించేది. అలాంటిది మనం ఏమైనా అధికారులమా, మనం మనల్ని తల నెత్తి మీద పెట్టుకొని చూసుకోవడానికి అన్నాడు. అదేమిటి అలా అంటారు, గుక్కెడు నీళ్లు అడగడం కూడా నేరమేనా అంటే, అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అదే నేరం కదా మరి. ఎలాంటి పరిస్థితులు? మీరు ఆ ఊరు వెళ్ళేటప్పుడు చెరువు గట్టు నుంచే వెళ్ళారా? ఆ వెళ్ళానే. మరి ఏమి గమనించారు? చెరువులో నీళ్లు లేవు, గమనించాను. మరి అదే కదా. అదేమిటి చెరువులో నీళ్లు లేకపోవడానికి నాకు ఆతిథ్యం ఇవ్వలేకపోవడానికి ఏమన్నా సంబంధం ఉందా అంటే, ఖచ్చితంగా సంబంధం ఉంది. అదేలా?